ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ముప్పై ఎనిమిది మంది వెట్టి చాకిరి చేస్తూ బానిసలుగా బతుకుతున్నటువంటి వ్యక్తులను ముప్పై ఎనిమిది మందిని గుర్తించారు కొల్లాపూర్లో. వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చిరనంటే రోడ్ సైడ్ యాచకులు యాచకులు ఉంటారు కదా, భిక్షం అడుక్కునే వాళ్ళు, వాళ్ళు కొంతమంది, ఇంకొంతమంది గుడి దగ్గర, ఇంకొంతమంది రైల్వే స్టేషన్లో, ఇంకొంతమంది బస్ స్టాప్లల్లా, వీళ్ళందరూ అందులో కొంచెం అమాయకంగా ఉండే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి మాయమాటలు చెప్పడం అనమాట. నీవు నా దగ్గరకు వచ్చి పని చెయ్యి, నీకు తిండి పెడతా, మంచి మంచి ఫుడ్ మంచి ఫుడ్ పెడతా, నీకు రూమ్స్ ఇస్తాము, ఆడుతూ పాడుతూ పని చేసుకోవాలి, హ్యాపీగా తినొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, ఈ అడుక్కోవడం ఎందుకు, నీకు ఒక మంచి శాలరీ ఇప్పిస్తా అని చెప్పేసి వాళ్ళందరికీ మాయమాటలు చెప్పి వాళ్ళను ఇక్కడ తీసుకొచ్చిరనమాట. కొల్లాపూర్ మంచాల కట్ట తీసుకొచ్చిన తర్వాత వాళ్ళను.